నువ్వు కూడా. ఎందుకంటే నేను కూడా టైల్స్ వర్క్ అని నన్ను అడుగుతున్నావు. ఓకే బ్రో, మీది ఎక్కడ, అలాగే మీ వైపు టైల్స్ వర్క్ ఎంత తీసుకుంటున్నారో చెప్పినా నాకు కింద కామెంట్ చేయతాము వీలైతే. పవన్ కళ్యాణ్ హిందూపూర్ అన్న మీరు. ఓకే, నేను వైజాగ్ అమ్మ, వైజాగ్ అనకాపల్లి ఏరియాస్లో. నా ఛానల్లో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమ్మా. ఫస్ట్ టైం వచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ ట్యాప్ చేస్తే నీకు ప్ర నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో అలాగే మన ఛానల్ డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు. అలాగే మీ ఏరియాస్లో వర్క్ చేస్తాం. అలాగే నేను చేసే వర్క్స్ కూడా వీడియోస్ తీసి పెడుతుంటాను నేను. ఓకే బ్రో, నీకు ఏదైనా హెల్ప్ అనుకుంటే చూడవచ్చు, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి కూడా షేర్ చేయొచ్చు. ఓకేనా బ్రో? త్రీ థౌజండ్ తీసుకుంటానన్నా నేను గ్రానైట్కి. ఓకే బ్రో, కిచెన్ గ్రానైట్కి త్రీ థౌజండా? బాగుందమ్మా. కాయిన్ బీడింగ్ పెడతావా లేకపోతే నార్మల్ బీడింగ్ పెడతావమ్మా? కాటా కటింగా లేకపోతే గ్రానైట్ పైన పోద్దా? కిచెన్ గ్రానైట్కి సపరేట్ అన్న, అది వచ్చి ఫైవ్ థౌజండ్ సింగిల్ పట్టి. ఓకే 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 బ్రో, బాగుంది, గుడ్ ప్రైస్, మంచి వర్క్. మరి త్రీ థౌజండ్ తీసుకుంటానన్నా నేను గ్రానైట్కి అన్నా, అది దేనికి నాన్న?
ఓ దీనికి త్రీ థౌజండ్, దానికి five thousand. Okay okay, normal మొద్దుకి three thousand, అలాగే సింగిల్ పట్టి కాయిన్ బీడింగ్కి అది. పవన్ కళ్యాణ్ త్రీ థౌజండ్ వచ్చి ఫ్లోరింగ్ అన్నా. ఫ్లోరింగా? ఓ త్రీ థౌజండ్ అంటే వంద అడుగులకి చెప్తున్నావా? ఓకే ఓకే, నేను ఒక ఫీట్ కనుక్కున్నా. ఓకేనా? ఓకే ఓకే, అయితే థర్టీ రూపీస్ బాగుంది అంతే కదా. హెల్పర్స్ని అడుగుతావా? బాబీ లైవ్లో ఉన్నావా? Okay Bobby, bye Bobby. Exams కదా, ప్రిపేర్ అవునా నువ్వు? లైవ్లో ఉండొద్దు సరేనా? నాకు ఇదిగో Tiles work గురించి మా ఫ్రెండ్ ఒకరు వచ్చారు, ఆ డీటెయిల్స్ అడుగుతున్నారు, ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను. ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, ఓకేనా నాన్న? బార్డరు వన్ ఫీటు యాభై రూపీస్. ఏ బార్డర్ అమ్మా? వంటగది బార్డరా లేకపోతే ఫ్లోరింగ్ బార్డరా? అలాగే అది వచ్చేసి ఆఫ్ రౌండ్ చేస్తావా ఏంటనేది, ఎడ్జ్ పాలిసా? కిచెన్ గ్రానైట్కి హాఫ్ రౌండ్ చేస్తుంటావా, ఎడ్జ్ పాలిష్ చేస్తుంటావా, లేదా ఫుల్ రౌండ్ పెడతావా కాయిన్ బీడింగ్కి? అది కూడా చెప్పమ్మా.